రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరానికి గిరిజన విద్యార్థుల ఫీజు రీయింబర్స్‌మెంట్ వెరిఫికేషన్ ప్రక్రియ రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభమైనట్లు జిల్లా గిరిజన సంక్షేమ సాధికారత అధికారి ఎం నాగశిరీష తెలిపారు. కాలేజ్ రిజిస్ట్రేషన్ పూర్తయ్యి ప్రిన్సిపల్ ఓటీ అనుమతి వచ్చిన తర్వాత మాత్రమే గ్రామ లేదా వార్డు సచివాలయంలో ఫిఫ్త్ స్టెప్ వెరిఫికేషన్ చేయించాల్సి ఉంటుందని అధికారులు సూచించారు. అర్హత కలిగిన గిరిజన విద్యార్థులు తమ విద్యా ధృవపత్రాలు, గత తరగతి మార్కులు, ఆదాయ ధృవపత్రం, కుల ధృవపత్రం, ఆధార్ కార్డు, కుటుంబ సభ్యుల ఆధార్ కార్డులు, రేషన్ లేదా రైస్ కార్డు, అలాగే తల్లి పేరు మీద ఉన్న బ్యాంక్ పాస్బుక్ వంటి అవసరమైన పత్రాలను సమర్పించాలి. వీటిని సమర్పించి వెరిఫికేషన్ పూర్తి చేసిన విద్యార్థులకే ఫీజు రియంబర్స్మెంట్ ప్రయోజనం వర్తిస్తుందని, ఆలస్యం చేయకుండా వెంటనే ప్రక్రియ పూర్తి చేయాలని సూచించారు. మొదట కాలేజ్ ప్రిన్సిపల్ లాగిన్ ద్వారా రిజిస్ట్రేషన్ చేయాలి. ఆపై ఓటీఏ ధృవీకరణ జరగాలి. తరువాత గ్రామ లేదా వార్డు సచివాలయంలో తుది వెరిఫికేషన్ జరుగుతుంది. ఈ వెరిఫికేషన్ పూర్తిగా ఉచిత సేవ అని, ఎటువంటి రుసుము ఉండదని అధికారులు స్పష్టం చేశారు. దరఖాస్తుల స్థితిని విద్యార్థులు ఎప్పుడైనా Jnanabhumi పోర్టల్ ద్వారా ఆన్లైన్లో పరిశీలించవచ్చు.